హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. ఎప్పట్లాగా మేము ఒక వంట వీడియోతో కాకుండా ఇవాళ రథసప్తమిని పురస్కరించుకొని మాకు తెలిసినంత మీతో షేర్ చేసుకుందామని వస్తున్నామండి. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఇవాళ సూర్యభగవానుడి జన్మదినం అందరికీ తెలిసిందే. సూర్యారాధనతో మనకి ఆరోగ్యం చేకూరుతుందని అందరూ విశిష్టంగా ఈరోజు సూర్యభగవానుడికి పూజ చేసుకుంటారు. ఇవాళ పండగ కాబట్టి వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకొని ముగ్గేసుకుంటామండి. మోస్ట్లీ అందరూ రథం ముగ్గేసుకుంటారు, ఇవాళ మాకు కుదరలేదు. మామిడాకులు కట్టుకొని జిల్లేడాకులు రేగిపళ్ళతో తలస్నానం చేసి రెడీ అవుతామండి. అలానే మనము చిక్కుడు కాయలు ఉంటాయి కదా, చిక్కుడు కాయలతో రథం చేసి ఆ రథంలో సూర్యభగవానుడు ఉన్నట్టు భావిస్తాము. సూర్యభగవానుడి ముందు పొంగిచ్చిన పాలల్లో బియ్యము బెల్లము వేసి పొంగల్ని సిద్ధం చేసుకుంటాము. ఆ సిద్ధం చేసుకున్న పొంగల్ని సూర్యభగవానుడి ముందు 7 చిక్కుడు ఆకులతో 7 భాగాలుగా విభజిస్తామండి. 7 భాగాలుగా విభజించి ఆ పొంగల్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెడతాము.
ఇవాళ ఎవరైనా చిట్టి పొట్టి నోములు అంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ 16 పండ్ల నోము, కడప గౌరీ నోము, పసుపు గౌరీ నోము, 33 పున్నాల నోము, అలాంటి ఏమన్నా నోములు ఏ రోజు మొదలు పెట్టాలని చాలామందికి సందేహం ఉంటుంది. అది ఈ విశిష్టమైన రథసప్తమి రోజు మనం ప్రారంభిస్తే మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతారు. పెద్దవాళ్ళ నుంచి మనకి ఆనవాయితీగా వస్తుంది. సో ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈరోజు మొదలు పెట్టచ్చు. And last but not least అండి, అందరికీ చాలా చాలా thank you మా ఛానల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ఎటువంటి బ్రేక్ లేకుండా మంచి మంచి వీడియోస్, మంచి మంచి హెల్తీ రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి రెడీగా ఉండండి. అలానే మా Gusto Aahar products తీసుకున్న వాళ్ళందరి దగ్గర నుంచి మాకు మంచి రెస్పాన్స్, ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఆర్టిఫిషియల్ ఫ్రేగ్రెన్స్ లేకుండా స్వయంగా మా చేతులతో మేము ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అలా చేసిన ప్రోడక్ట్స్ అండి. మా హైజీన్ మేము ఎలా చేసుకుంటామో ఆల్రెడీ ఈ ఛానల్లో మీరు చూస్తున్నారు. మీరు కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చున్నాము, మీరు డెఫినెట్గా ఆర్డర్ చేయండి, మా ప్రోడక్ట్స్ టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ మీరు తీసుకుంటారు, ఆ నమ్మకం అయితే మాకుంది. Thank you for watching. Thank you అండి. ఓం నమో భగవతే సూర్యదేవాయ. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాం.